Hi, welcome to A N R tutorials. Eenadu వార్తాపత్రికలో ఈరోజు ప్రధానంగా వచ్చిన శీర్షిక ఇది, ఫలితాలు ఎప్పుడు అనే హెడ్డింగ్తో ఈ శీర్షిక అనేది రిలీజ్ అవ్వడం జరిగింది. సో పూర్తయిన పలు నియామక పరీక్షలు న్యాయ వివాదాలతో నిలిచిన తదుపరి ప్రక్రియ అని చెప్పేసి మనకి హెడ్డింగ్ అనేది ఇవ్వడం జరిగింది. సో ఈ సారాంశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే, చాలా రకాల నోటిఫికేషన్లు గతంలో రిలీజ్ చేయడం జరిగింది. రిలీజ్ చేసిన వాటికి దాదాపు ఇరవై వేలకు పైగా పోస్టులు అనేది ఇప్పుడు పెండింగ్లో ఉన్నాయి. అంటే ఎగ్జామినేషన్ కంప్లీట్ అయ్యి అభ్యర్థులను ఉద్యోగాల్లోకి తీసుకోకుండా కొన్ని విధాలుగా నాన్చుడు రకానికి దూర ధోరణిలో ఉన్న కొన్ని పోస్టులు అనేది ఇరవై వేలు ఉన్నాయి దాదాపు. దాంట్లో ముఖ్యంగా గ్రూప్ ఫోర్ పోస్టులు, అదేవిధంగా సెకండ్ ప్లేస్లో కానిస్టేబుల్ పోస్టులు, ఇక థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ ఈ విధంగా చాలా రకాల పోస్టులు ఉన్నాయి. సో వీటన్నింటిని కలుపుకుంటే దాదాపు ఇరవై వేల పోస్టులు ఉన్నాయి. అంటే త్వరితగతిన ఇరవై వేల పోస్టులని ఫిలప్ చేసినట్లయితే ఇరవై వేల మంది అభ్యర్థులకి న్యాయం జరిగినట్లు అవుతుంది. సో ఆ పోస్టులు అనేది ఇందాక చెప్పుకున్నాం. ఫస్ట్ మనకి గ్రూప్ ఫోర్, అదేవిధంగా కానిస్టేబుల్, ఇంకోటి పోస్టులు ఉన్నాయి చూడండి, జూనియర్ లెక్చరర్లు, అసిస్టెంట్ ఇంజనీర్లు, వెటర్నరీ సర్జన్లు, అదేవిధంగా టౌన్ ప్లానింగ్ బిల్డింగ్ ఓవర్సీర్లు, ఉద్యాన అధికారులు, భూగర్భ జల శాఖ అధికారులు, భూగర్భ భూగర్భ జల శాఖ నాన్ గెజిటెడ్ అధికారులు, అకౌంటెంట్స్ అధికారులు, పాలిటెక్నిక్ లెక్చర్లు, వ్యవసాయ అధికారులు. ఈ విధంగా చెప్పుకున్నట్లయితే మొత్తం ఇరవై వేల పోస్టులు. వీటన్నిటికీ దాదాపు మ్యాక్సిమం అన్నిటికీ ఎగ్జామినేషన్ కంప్లీట్ అయిపోయినాయి. గ్రూప్ ఫోర్కి అయితే ఎగ్జామినేషన్ కంప్లీట్ అయింది, ప్రాథమిక కీ రిలీజ్ అయింది, అదేవిధంగా తుది కీ కూడా రిలీజ్ అయింది. జస్ట్ మనకి ఇప్పుడు రిజల్ట్ ప్రకటించడమే. రిజల్ట్ ప్రకటిస్తే దాదాపు దాంట్లో కూడా ఒక తొమ్మిది నుంచి పదివేల మంది అభ్యర్థులు ఉద్యోగాల్లోకి వెళ్ళిపోతారు. వాళ్ళందరూ నిరుద్యోగులు అనే ట్యాగ్ తీసేసుకొని ఉద్యోగ ఉద్యోగులు అనే ట్యాగ్ వేసుకుంటారు. అదేవిధంగా కానిస్టేబుల్ ఎస్ఐకి కూడా దాదాపు పదిహేను వేల పదిహేను వేల పోస్టులు ఉన్నాయి. GO forty six అనే ఒక కేసు, అదేవిధంగా కొద్ది కొద్దిగా ఎలక్షన్స్ రావడం వల్ల అది కూడా పెండింగ్లోకి వెళ్ళిపోయింది. సో అది కూడా క్లియర్ అయిపోతే దాని ద్వారా ఒక పదిహేను నుంచి పదహారు వేల ఉద్యోగులు ఉద్యోగులు అనే ట్యాగ్, నిరుద్యోగులు ఉద్యోగులు అనే ట్యాగ్ వేసుకుంటారు. అవి కాకుండా ఇప్పుడు డిస్ప్లే పైన చూపిస్తున్న ఈ పోస్టులు, ఇవన్నిటిని కలుపుతూ ఉంటే ఇరవై వేల పైనే అవుతాయి. సో వీళ్ళందరికీ ఉద్యోగులు అనే ట్యాగ్ రావాలి అంటే సత్వరంగా ప్రభుత్వం చర్యలు తీసుకొని తుదికి అనేది రిలీజ్ సారీ తుది లిస్ట్ అనేది రిలీజ్ చేయాలి. వన్ is to two నిష్పత్తిలో ఇక్కడ క్లియర్గా మనకి మెన్షన్ చేశారు చూడండి పైన హెడ్డింగ్లో, వన్ is to two నిష్పత్తిలో జాబితాలు ఇవ్వాలని డిమాండ్ చేయడం జరిగింది. అదేవిధంగా కొన్ని రకాల పోస్టులకి కోర్టులో కేసులు అనేది ఉన్నాయి. ఆ కేసులను కూడా త్వరితగతిన క్లియర్ అవ్వడానికి ప్రభుత్వం చర్యలు తీసుకొని వాటిని కూడా భర్తీ ప్రక్రియ చేపట్టాలని చెప్పేసి ఇందిరా పార్క్ వద్ద నిన్న అభ్యర్థులు అనేది ధర్నా చేయడం జరిగింది. దీంట్లో వాళ్ళు మెయిన్గా వాళ్ళు ఒకటే ఒక అంశాన్ని ఎత్తుకున్నారు.
ఈ నియామక ప్రక్రియ ఎంత లేట్ ఎందుకు అవుతుంది? చాలామంది అభ్యర్థులు నిరాశకు లోనవుతున్నారు. సో కాబట్టి ప్రభుత్వం చర్యలు తీసుకొని ఆ ఇరవై వేల పోస్టులను తొందరగా ఫిల్ చేసేయండి. ఆ తరువాత ఇప్పుడు ఏదైతే ప్రభుత్వం మనకి మేనిఫెస్టోలో ప్రకటించిందో ఫిబ్రవరి నుంచి group one, group two, group three, group four, అదేవిధంగా అదేవిధంగా ఇతర ఇతర నోటిఫికేషన్లకు కూడా నోటిఫికేషన్లు ఇచ్చి వన్ ఇయర్లో రెండు లక్షల పోస్టులు ఫిలప్ చేస్తామందో వాటిని కూడా త్వరగా ఫిలప్ చేయాలని, నిరుద్యోగులకు న్యాయం చేయాలని నిన్న అభ్యర్థులు ఇందిరా పార్క్ వద్ద ధర్నా చేస్తూ కనపడడం జరిగింది. ఇది ఈ సారాంశం యొక్క ముఖ్య ఉద్దేశం. సో నిజంగానే దీనిపైన ఇవన్నీ ప్రభుత్వం కొద్దిగా శ్రద్ధ పెడితే చాలామంది స్టూడెంట్స్కి న్యాయం జరిగే అవకాశం ఉంది. ముఖ్యంగా డిపార్ట్మెంటల్ ఎగ్జామ్ వాళ్ళకి, కానిస్టేబుల్కి GO forty six కారణంగా లేకపోతే ఇతర ఇతర కోర్టు కేసుల కారణంగా ఆగిపోయింది అది వాళ్ళకి. ఇక మెయిన్గా గ్రూప్ ఫోర్లో అయితే కొంతమంది అభ్యర్థులు ఒక విధంగాను, ఇంకొంతమంది అభ్యర్థులు ఒక విధంగా అంటున్నారు. కొంతమంది అభ్యర్థులు ఏమి అంటున్నారంటే ఒక మూడు నాలుగు సంవత్సరాల నుంచి పాపం నిజంగానే వాళ్ళు చాలా చాలా ప్రిపేర్ అయ్యి వాళ్ళు ఈ స్టేజ్ దాకా వచ్చారు, జస్ట్ ఇప్పుడు రిజల్ట్ ఇస్తే వాళ్ళు జాబ్లో ఎక్కేస్తారు, అట్లాంటి పరిస్థితులు ఆగిపోయినాయి. సో కాబట్టి మాకు రిజల్ట్ తొందరగా ప్రకటించి మమ్మల్ని మమ్మల్ని ఉద్యోగాలకు తీసుకోవాలని కొందరైతే, ఇంకొంతమంది ఉద్యోగులు ఇంకొంతమంది నిరుద్యోగులు గ్రూప్ ఫోర్లో కూడా గ్రూప్ వన్ గ్రూప్ టూ లాగా అవకతవకలు జరిగి ఉంటాయని వాటిపైన ఒక కమిటీ వేసి నిర్ధారించుకోవాలని, ఒకవేళ నిజంగానే అవకత అవకతవకలు జరుగుంటే గ్రూప్ ఫోర్ని కూడా రద్దు చేసి మళ్ళీ కండక్ట్ చేయాలని, ఒకవేళ గ్రూప్ ఫోర్ కూడా కరెక్ట్గానే జరిగింది ఎటువంటి అవకతవకలు జరగలేదనుకుంటే రిజల్ట్స్ ఇచ్చి అభ్యర్థులకి న్యాయం చేయాలని చెప్పేసి కూడా వాళ్ళు ప్రకటించడం జరిగింది. సో ఏది ఏమైనా సరే నిన్నైతే ఈరోజైతే అన్ని న్యూస్ పేపర్లు ప్రధానంగా ఈ అంశం అనేది లేవనెత్తడం జరిగింది. ఇక గవర్నమెంట్ కూడా ఒకసారి నిరుద్యోగులపైన, ఇన్ని రోజులు మనకి ఆర్టీసీ బస్సులు చూసాము, లేకపోతే రైతులపైన చూసాము, వీళ్ళందరిపైన శ్రద్ధ పెట్టి ఒకసారి వాళ్ళ వాళ్ళకి ఇచ్చిన హామీలను నెరవేర్చడానికి ప్రయత్నిస్తుంది. ఇక ఈసారి నుంచి ఉద్యోగులను నిరుద్యోగులను కూడా పట్టించుకుంటాం, వాళ్ళకి ఇచ్చిన హామీలు అనేది నెరవేరుస్తామని చెప్పేసి ప్రభుత్వం తరపున ఒకరిద్దరు మంత్రులు కానీ లేకపోతే అధికారులు కానీ చెప్పడం జరిగింది. సో ఏదేమైనా అభ్యర్థులకి న్యాయం జరుగుతుందని ANR TUTORIAL తరపు నుంచి కూడా మేము ఆశిస్తున్నాం. ఇంకేదైనా డౌట్స్ ఉంటే కింద కమెంట్ సెక్షన్లో అడగండి, అందరికీ రిప్లై ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. ఆల్ the best, జై హింద్.